పావు తక్కువ ఏడుకైతే లేచిపోతున్నా. పెట్టేసాను, చారు చేశాను అనమాట. నేను ఆడదాం అని చెప్పేసి సైడ్కి పెట్టి గారెలు వేయడం కోసం కర్రీ, ఎగ్స్ బాయిల్ సో ఇలా వచ్చేయండి. నాకు యూనిఫామ్ విత్ షూస్ తోనే చూడండి ఎలా ఉంది. బ్యాక్ అయితే ఇక్కడ ఒక లుక్ వేసుకోండి. చిరాకు వచ్చింది ఈ రోజు మాత్రము. సంసారంలోకి వచ్చేసరికి మా ఆయన పురిటి సామాన్లు కూడా వచ్చాయి అనమాట. అయిపోయినట్టే.
కోడిలా ఒకటి అని తన ఊడిపోయిన జుత్తునంతటిని కూడా దాచి ఇలాగ విగ్గులు అయితే తయారు చేసి కూర్చుని ఇలా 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 పామి తన జడలాగా చేసి.
నేను ఎంత బాగా వచ్చింది తెలియదు. చూడండి, బాగా అయింది కదా. Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. సో ఇప్పుడు టైం అయితే 7:36 అలా అవుతుందన్నమాట. నేనైతే ఈరోజు పావుతక్కువ ఏడుకి లేసాను. యాక్చువల్గా 6కి అలారం పెట్టాము, బట్ లేగలేకపోయాను అనమాట. అంటే రుబ్బుగట్ట ఆడాలి అని చెప్పేసి వేగంగా అలారం పెట్టాను, బట్ నిద్ర మొత్తం అసలు వదలట్లేదు. ఎలాగోకలాగా నెమ్మది నెమ్మదిగా కళ్ళు తెరుస్తూ కళ్ళు మూస్తూ పావుతక్కువ ఏడుకైతే లేచిపోయాను అనమాట. లెగిసి అన్ని పనులు చేస్తున్నా. ఇక్కడ వచ్చేసరికి గ్రైండర్ ఆడుతున్నా. ఇక్కడ వచ్చేసరికి రైస్ పెట్టేసాను, అయిపోయింది. ఇక్కడైతే చారు చేశాను అనమాట. చట్నీ ఆడదామని చెప్పేసి పలుకులు, డాల్పప్పు, చింతపండు, అలానే వెల్లుల్లి రెమ్మలు వేసేసి పచ్చిమిర్చి సైడ్కి పెట్టాను వేపడానికి. ఇక్కడైతే గారెలు వేయడానికి అని చెప్పేసి రుబ్బు సైడ్కి తెలిసి ఉప్పు వేసి పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి ఎగ్ కోసం కర్రీ ఉల్లిపాయలు వేసి ఉడుకుతుంది అనమాట. ఇక్కడైతే ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి, లాస్ట్కి వచ్చింది. ఇక్కడ స్టవ్ ఇది ఆఫ్ చేసేయాలి. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నా తెలియదు, మళ్ళీ టైం అయిపోతుంది అని చెప్పేసి. సో గుడ్లు ఉడికిపోయినాక ఇంకా వాటి యొక్క తొక్కలు తీసేసి అందులో వేయాలి, కొంచెం ఫ్రై చేసేసి తర్వాత చట్నీ చేయాలి, గారెలు వేయాలి. ఒక 3 పనులు ఉన్నాయన్నమాట. అవైతే అయిపోయినట్టే టోటల్. ఇలా ఉంటుంది మార్నింగ్ లేవగానే. హ్యాపీగా లెగిసి కూర్చుందాం అనుకుంటే మాత్రం అవ్వదు. డైలీ ఉన్న పనే కదా, డైలీ చేసుకోవాలి. ఒకప్పుడైతే లెగడానికి ఇబ్బంది పడేదాన్ని. ఇప్పుడు డైలీ పిల్లల పాప పెద్దదే స్కూల్కి వెళ్తుంది కాబట్టి ఇంకా తప్పదు. అదే ఇంకొక 2-3 సంవత్సరాలు పోయిన తర్వాత ఇద్దరు పిల్లల్ని పంపించాలన్నమాట స్కూల్కి. అప్పుడు ఇంకా చక్క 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 పనులు ఉన్నాయి ఉంటాయి. ఇప్పుడు నుంచే మనం మైండ్కి మెంటల్గా ప్రిపేర్ అయిపోతే బెస్ట్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇద్దరు చక్కగా పడుకున్నారు చూడండి, ఎలా ఉంటుంది. మా ఆయన అయితే లెగిసి చాయ్ తాగి ఇప్పుడైతే పేపర్ చదువుతున్నారనమాట. బాక్స్ అయితే కట్టేసానండి, వాటర్ బాటిల్ పెట్టాను. ఇప్పుడైతే మేడం గారు స్నానంకి వెళ్ళిందనమాట. ఈరోజు నేను చెయ్యొద్దట, వాళ్ళ డాడీ చేయాలంట. వాళ్ళ డాడీ చేత చేయించుకుంటుంది. ఇందాక బట్టి వెళ్ళినా చెయ్యి అంటే అప్పుడు అదే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళదట. ఇప్పుడు నేను చేపిస్తాను వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిందనమాట. ఇగోండి డ్రెస్ మళ్ళీ కొత్త యూనిఫామ్, నిన్నటిది ఇంకా వాష్ చేయలేదు, అందుకోసం అలా ఇంకొకటి వాడుతున్నాను అనమాట. షూస్ షూ అండ్ సాక్స్లు అనమాట వేసేద్దాం ఈరోజే. రేపటి నుంచి ఎగ్జామ్స్ మేడం గారికి. యాక్చువల్గా గారెలు అనేవి వేసాను, బట్ అవి సప్పిడిగా వచ్చాయి, చూపిస్తాను చూడండి. అందుకోసం పాప కట్లు వేసాను మళ్ళీ. సో ఇలా వచ్చాయండి, నాకేం అర్థం కాలేదనమాట, అందుకోసమే మరి వేయలేదు. ఆ గీతమ్మ రెడీ అయిపోయింది యూనిఫామ్ విత్ షూస్తోనే, చాలా నీట్గా ఉంది చూడండి ఎంత చక్కగా వేయించుకుందో. ఇంకా రేపటి నుంచి వేయించుకుంటుందో లేదో. బుక్స్ ఏం లేవు, నేను అన్నీ పెట్టాను. పదండి, కర్చీఫ్ ఇస్తాను. క్లైమేట్ చూడండి ఎలా ఉంది. ఇచ్చింది, దాన్ని తీసుకుంది, దాని దగ్గర ఉంది. తీసా చేతికి స్టిక్కర్ తీసే గీత్కా. అప్పుడైతే వెళ్తుంది అనుకునే వాళ్ళం కాదు, ఇప్పుడు ఏదో అది బుద్ధికి వెళ్ళిపోతుంటే అబ్బా అనిపిస్తుంది. ఏదైనా అంతే టైం పడుతుంది కదా, దీనికి కూడా ఇప్పుడు ఇప్పుడు అలవాటు అయిపోతుంది అనమాట స్కూల్ అనేది. Bye Geethu, love you. వెళ్ళిపోవాలమ్మా. ఓయ్ క్యూటీ పై అసలు. ఏం ఈరోజు బండి స్టార్ట్ అవ్వట్లేదా? యాక్చువల్గా ఈరోజు ఒక పావు గంట లేట్ అయిపోయిందండి, ఇంకా టైం చాలలేదన్నమాట ఈరోజు. Bye Geethu, love you, bye. ఇలా భలే ఉంటుంది కదా ఆడుకుండా చక్కగా బాయ్ చెప్తుంటే. ఇంకా చూస్తుంది నాకు కాసి. కరెక్ట్గా 8:45 అయిపోయిందండి. ఎలాగ లెగిసినా కూడా టైం చాలట్లేదు అనమాట. యాక్చువల్గా ఈరోజు ఈ రుబ్బు వల్ల మొత్తం టైం వేస్ట్ అయిపోయింది అనమాట నాకు, అంతేనే. సో ఇక్కడ మీకు చూపిస్తా, ఇంకొక టర్న్ అవుతుంది ఇంకా. ఇక్కడ నుంచి ఒకటే అనుకున్నా, ఇప్పుడు మార్నింగ్ రుబ్బుది పెట్టుకోకూడదు, ఇంకా అయితే ఈవినింగ్ ఆడియాలి, లేదంటే ఆ రోజు టిఫిన్ తెప్పించడం బెస్ట్ అని చెప్పేసి. ఎందుకంటే లేట్ అయిపోతుంది మధ్యలో ఆ రుబ్బెళ్ళి కలపడం. చారు చేశాను, అన్నం పెట్టాను, చాయ్ చేసి ఇచ్చాను మా ఆయనకి, అందులో పాలు వచ్చి పెట్టాను. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇంకా గుడ్లు కూర వండాను, చట్నీ చేశాను, ఇటు పక్క వడలు వేసాను, ఆ వడలు ఫ్లాప్ అయిపోయాయి అనమాట. సో అందుకే పాపకు పెట్టలేదు, అంటే సప్పిడిగా వచ్చేసాయి, అందుకోసమే నేను మరి పాపకు పెట్టలేదు. మళ్ళీ ఆయిల్ క్రిస్పీగా కనిపిస్తున్నాయి, ఆయిల్ పీలుస్తాయి అంటే నాకు ఏం అర్థం కాలేదన్నమాట. అందుకే సైడ్కి వదిలేసి పాపకు అట్లేసి ఇచ్చాను అనమాట. సో డబల్ పని ఈరోజు టాస్క్ లాగా అయ్యిందనమాట. ఆయనకి డ్యూటీకి వెళ్ళడానికి కొంచెం టైం ఉందన్నమాట. అంతలోపు వచ్చేసరికి యాక్చువల్గా ఈ రింగ్ లైట్ కొంచెం బాగాలేదు, పడిపోయింది. మా గీతమ్మ మొన్న 3-4 సార్లు ఎత్తేసింది. అప్పటి నుంచి ఒకే ఒక లైట్ వెలుగుతుంది, మిగతా 2 లైట్లు వెలగట్లేదు. ఇప్పుడు బాగు చేస్తారంట మా ఆయన. ఏమి ఏమి అమ్మ గీత ఉట్టుకుట్టుని ఏడుస్తుందండి ఇలాగే. అది వెళ్ళిపోతే ఇది రాజ్యం వెళ్తుంది అనమాట. అది ఉన్నంతసేపు పళ్ళకే ఉంటుంది, పర్లేదు. అది వెళ్ళిపోయినాక మాత్రం గోలాడుతుంది. ఇద్దరం స్నానాలు చేస్తాము, పూజ కూడా అయిపోయింది. ఇదిగోండి, లక్ష్మి అయితే పువ్వులు తెచ్చింది ఎక్కడి నుంచో, సో ఎక్కువ తెచ్చింది. సో ఇంకా మా ఆయన వచ్చారు, లంచ్ చేసుకోవడం వెళ్ళిపోయారు అనమాట. మధ్యలో ఇంకా తీయడానికి ఇంకా ఇంట్రెస్ట్ కూడా రాలేదు, ఎందుకంటే మార్నింగ్ పని అంతా అయిపోయింది కదా, అందుకోసం ఇంకా షూట్ చేయలేదన్నమాట. సో అలాగా లెనిషా పాపతోనే స్పెండ్ చేస్తున్నా. మీరైతే ఇక్కడ ఒక లుక్ వేసుకోండి, చూడండి ఎంత వరస్ట్గా ఉందో. ఈ మధ్య తీస్తున్నాను, అన్నీ ఎక్కడవక్కడ పడేస్తున్నాను అనమాట. ఒక నీట్నెస్ లేదు, పాడు లేదు. నాకే చిరాకు వచ్చింది ఈరోజు మాత్రము. ఏ క్లిప్పులు దొరకట్లేదు, చెవులోనూ దొరకట్లేదు. ఇది ఎన్ని రోజులు అయిందో మార్చుదాం అనుకున్నాను, అవ్వట్లేదు. సో ఈ రోజు మాత్రం ఎంత టైం పడితే పట్టిందని చెప్పేసి ఇవన్నీ తీసేసి సర్దుతాను లోపలివి ఎక్కడివక్కడ. ఎంత టైం అవుతుందో చూద్దాం, ఎన్ని గంటలు పడుతుందో చూద్దాం ఈ రొడ్డల్లా తీసేసి మళ్ళీ పెట్టడానికి. ఏంటో నచ్చినవన్నీ కొనియాలనిపిస్తుంది. అవి దానికి తోడు ఇంకా నాకు కావాల్సిన jewellery ఐటమ్స్ ఏమైనా ప్రమోషన్స్కి వస్తే అవి కూడా నాకు చాలా ఇష్టం. రోల్డ్ గోల్డ్ jewellery మ్యాక్సిమం ఎక్కువ వాడతాను అనమాట. గోల్డ్ కన్నా రోల్డ్ గోల్డ్ jewellery ఇష్టం. ఇది చాలా వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను. వేసుకోవాలనిపిస్తుంది, వేసుకుని తీసి అక్కడే పడేస్తాను అనమాట. కనీసం తీసిన వెంటనే లోపల పెట్టేసుకుంటే అయిపోతుంది కదా. ఆ టైంకి పిల్లలు ఏడ్చారనో లేకపోతే ఇంకేది ఏదనో ఆ క్షణం కూర్చున్నా కూర్చున్నట్టు ఉంటుందని ఆ ఫీలింగ్ పడేస్తాను. ఒకసారి చేసుకోవాలన్నప్పుడు చూసినప్పుడు చిరాకు వస్తుంది. నీట్గా ఉంచుకుంటేనే కదా మంచిగా ఉంటుంది. అంటే మళ్ళీ ఐటెం దొరకట్లేదు అనమాట. మొన్న పెట్టుకునేది మళ్ళీ ఈరోజు కావాలనుకుంటే దొరకలేదు. సో అందుకోసం ఇప్పుడైతే ఎత్తి పెడదామని ప్లాన్ గీసాను. వేసిన తర్వాత ఇక్కడ బట్టలు ఈరోజు ఆరినవన్నీ తెచ్చేసి ఇక్కడ వేస్తామన్నమాట. ఇవన్నీ మడత పెట్టాలి. వచ్చేసరికి నెయిల్ కటర్ కిట్ అనమాట. ఇది ఒక పెద్ద కిట్, ఇది ఒక చిన్న కిట్, ఇది ఒకటి. సో ఇవి అవసరానికి మాత్రం కనిపించవు. ఈ బాక్స్లో దాసాను చూడండి. ఇప్పుడైతే మీదార తీసాను, ఇది సర్దుతున్నాను. ఇందులో ఎంత వచ్చింది. ఫస్ట్ ఈ మీదార సర్దాక ఒక్కొక్క అరలోకి వెళ్దాం అని చెప్పేసి అలా ప్లాన్ చేస్తున్నా. రబ్బర్ బ్యాండ్స్ వచ్చేసి ఇన్నోటి ఉన్నాయన్నమాట. ఓన్లీ నావే, పాపవి కావు, సో పిల్లలవి కావు, ఇవి ఓన్లీ నావే అనమాట. బట్ ఎప్పుడు పెట్టుకున్న ఒక రబ్బర్ బ్యాండే పెట్టుకుంటాను, అలా చిన్న చిన్నవన్నీ. అంటే బద్ధకం అనమాట లోపల తీయడానికి. మీద నుండి వెతుకుతాను, అవి ఎక్కడ పడితే అక్కడ పడేస్తాను. మీరు కూడా నాలాగే చేస్తారో లేదో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సంసారంలోకి వచ్చేసరికి మా ఆయన పురిటి సామాన్లు కూడా వచ్చాయన్నమాట. చూడండి, కలద్దాలు ఏమొచ్చి నా దగ్గర తెచ్చిపెట్టారు. ఇదే మొన్న జాతరలో కొన్ని వంట వెరైటీగా ఉంది, లేదా దొంగతనంకి వెళ్ళినట్టు. అవునా కదా? మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి వింత వింతవన్నీ మా ఆయన కొంటారు అనమాట. చెప్తాను. అయ్యో చీకటి కనిపించట్లేదు, నీ ముఖం కూడా కనిపించట్లేదు వీడి.
నేను కర్రీగా ఉంటావా?
అలాగేం అనలేదు నేను, అనలేదు నేను.
ఇండైరెక్ట్గా అలాగా.
సో యాక్చువల్గా గాజులు చూడండి ఎన్ని ఉన్నాయో. ఇప్పుడు ఇవి సర్దాలి. ఇంకా ఈ మూడు అయిపోయాయి అనమాట. ఇది ఇంకా బాక్స్ లేదు. ఈ మూడు అయిపోయి ఇది ఒక్కటి ఉంది. పెట్టేసి ఇవన్నీ పెట్టేస్తే అయిపోయినట్టే. యాక్చువల్గా ఈ గాజులన్నీ తీసి నేను నీట్గా సర్దుకుంటానండి. నేను సర్దుకుంటుంటే వచ్చారు పళ్ళకి వీడియో తీసి పెట్టించుకుంటారు అనమాట అతని ఛానల్లో. కష్టపడిందల్లా నేను, క్రెడిట్ మాత్రం అతనికి.
చిన్నప్పుడు మా ఊర్లో పల్లెటూరు కదా మాది, ఈ గాజులన్నీ ఉన్నాయి చూసా, చూపించి ఈ గాజులన్నీ.
చూపిస్తాను.
ఈ గాజులన్నీ కలిసి ఊరంతా అమ్మడానికి తీసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు ధరణి ఒక్కదాయే ఈ గాజులన్నీ ఇంట్లో పెట్టుకొని దాచుకుంటుంది. పోనీ ఇందులో వెరైటీలు ఏమైనా వేస్తుందా అని అంటే వేయదు. ఒకే రకం సెట్ గాజులు అవే తీస్తుంది, అరిగిపోయినంత వరకు చిరిగిపోయినంత వరకు అవే గాజులు వాడుతుంది. ఈ గాజులన్నీ మళ్ళీ ఎక్కడెక్కడ దొరుకుతాయి తెలుసా? తలగడ కింద ఒకటి, కబోర్డ్లో ఒకటి, బెడ్ పక్కన ఉన్న పైన ఒక చిన్న అల్మరా లాగా ఉంటుంది, వాటిలో ఒకటి. ఒక్కొక్క గాజు ఒక్కొక్క దగ్గర దొరుకుతుంది. కొన్నిసార్లు టీవీ దగ్గర కూడా కొన్నిసార్లు దొరుకుతాయండి. కిచెన్లో అయితే ఎప్పుడు దొరకలేదు, పక్కన ఉంచుతుంది. కానీ బాత్రూంలో మాత్రం కంపల్సరీగా 4 గాజులు అయితే ఉంటుంది. ఆ తర్వాత ఈ జుత్తు చూసారు కదా, అని తన ఊడిపోయిన జుత్తునంతటినీ కూడా దాచి ఇలాగ విగ్గులు అయితే తయారు చేసింది. మీలో ఈ టాలెంట్ కూడా ఉంది, నేను గుర్తించాను, మీరు కూడా గుర్తించాలి. మీకు కూడా ఇలాంటి చిన్న చిన్నవి ఇంటి దగ్గర ఏవైనా అల్లికలు కట్ చేసుకోవాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో ధరణి గారు మాకు కూడా నేర్పండి అని చెప్పేసి అడిగితే ధరణి అయితే తన ఊడిపోయిన జుత్తుతో ఎంత అందంగా తయారు చేసిందనంటే ఇలాంటి క్రియేటివిటీ ఎంతమందికి ఉంటుంది అని చెప్పండి. సో ఇలాంటి క్రియేటివిటీ ఉండాలన్నమాట.
ఎన్ని జుత్తులు ఉన్నాయి చూడండి నాకు.
ఇవన్నీ తన ఊడిపోయిన జుత్తుతోటే తయారు చేస్తుంది అనమాట. రోజు ఇంత ఇంత ఊడిపోతుంది కదా, అలాగ అదంతా దాస్తుంది. దాసి ఒక రోజు కూర్చొని ఇలా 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 పామి దాన్ని జడలాగా చేసి ఇవి తయారు చేస్తుంది అనమాట. తనలో చాలా టాలెంట్ అయితే ఉంది, మీరు అందరూ గుర్తించాలి. మీకు కూడా అలాంటిది నేర్చుకోవాలంటే కామెంట్ సెక్షన్లో ధరణిని అడిగి నేర్చుకోండి.
ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారు సతీ గారు?
ఇంకేంటి?
అబ్బా ఎంత బాగా. తప్పు ఏటన్నాను నాన్న, నాన్నకి పెడదు మళ్ళగా సైడ్కి ఎట్టినానే.
ఓ బాలు జడ.
పెడతాను అతనికి. అలా అలా పట్టుకొని పెట్టు. అబ్బా సూపర్గా నువ్వు. ఇటు చూడు లేని లేని ఫోటో తీద్దాం. నన్ను ఎంత బాగా వచ్చింది తెలుసు, ఫోటో తీసాను, ఎంత బాగా వచ్చింది తెలుసా. అది కొంచెం జుట్టు పెరిగితే యాక్చువల్గా సరిపోద్ది దాని జతకి పెట్టుకుంటే. ఇది బాగాలే. ఇక్కడ చూడండి నీట్గా సర్దేసినాను అనమాట, నీట్గా ఉంది. ఇప్పుడు చెత్త అయితే మూల పెట్టేశాను. ఇక్కడ ఉన్న బట్టలు కూడా మడత పెట్టేశాను. ఇప్పుడు గీతమ్మకు హోంవర్క్ చేయించాలన్నమాట, అందుకోసం ఇవి గీతమ్మ తీసింది. ఇక్కడైతే ఇప్పుడు గీతమ్మకు హోంవర్క్ చేసి బ్యాగ్ సైడ్కి పెట్టేస్తే పని అయిపోయినట్టే. నైట్కి వచ్చేసరికి డిన్నర్ మధ్యాహ్నం గుడ్లు ఉన్నాయండి. రైస్ అయితే పెట్టలేదనమాట, అట్లు వేసేస్తున్నాను. ఎందుకంటే అవన్నీ సో నాకు అవన్నీ ఎత్తి పెట్టేసరికి చాలా లేట్ అయిపోయింది, అందుకోసం అట్లు రుబ్బట్లు వేసేస్తున్నా. చట్నీ ఉంది, గుడ్డు అన్నీ కలిపి తినేస్తాను అనమాట. వీళ్ళకి ఎందుకు వేస్తానంటే పని వ్యాంగ్ అవుతుందని, ముక్క ముక్కలు కావాలంటే కట్ చేసుకొని తినేయచ్చు. ఓకే, ఈ పెద్ద పెంకు వల్ల ప్లస్ అవుతుంది అనమాట.
అంటే ఇవే నాలుగు అట్లు వేయాలనుకోండి, నాలుగు సార్లు కదా ఇబ్బంది పడాలి. అందుకోసం ఇలాగ వేస్తాను. చిదిగిన మనమే కదా తింటాం, ఇలా కట్ చేసుకోవడం బెస్ట్ అనిపించింది. ఈ మధ్య తెలివితేటలు ఎక్కువైపోతుంది. బా వచ్చింది. అమ్మా చూడండి, బాగా అయింది కదా, బెస్ట్. ఒక ట్రిప్తోనే అయిపోతాయి అనమాట. ఇప్పుడు పెంక ఆపేయచ్చు, నాకు ఇబ్బంది ఉండదు. సో ఈ మధ్య సులువులు నేరుస్తాను. ఈ వీడియో కూడా నేను ఇక్కడితో ఎండ్ చేసేస్తానండి. ఇంకా పాపకు హోంవర్క్ చేపించి ఇంకా పిల్లల్ని పడుకోబెట్టి నేను పడుకోవాలన్నమాట. టైం ఆల్రెడీ 10 దాటిపోయింది. ఓకేనా, బాయ్ బాయ్, thank you.